నమస్తే ఫ్రెండ్స్, స్వాగతం మన ఛానల్కి KPL farmers vlog. ఇది గరుడ రకం వరినారు, 25 రోజులు అవుతుంది. చూడండి ఎంతగానో వడిపిల్లి పడ్డదో గడ్డి. సో ఈ వడిపిల్లి ఇట్లే కూలీలు ఏం చేస్తారంటే దాన్ని తీయరు, అట్లే నారుతో పాటు పీకేసి నాటేసేస్తారు. సో ఈ వడిపిల్లి ఇంత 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 వటుడు ఇంత అన్నట్టు మొత్తం పొలమంతా పాకిపోతుంది. సో దీనికి కానీ నారులో ఉన్నప్పుడే మనం గడ్డి మందు కొట్టుకోవచ్చు. సో నేనేం చేసిన అంటే ఇది గ్రీన్ లేబుల్ ఈ కంపెనీ, ఇది వచ్చేసి బాగా పనిచేస్తుందంట. ఇది బిస్పెరాబిక్ సోడియం 10% AC అంటే ఇది. సో గడ్డి మందు చాలా బాగా పనిచేస్తుందని చాలామంది రివ్యూస్ కూడా ఉన్నాయి, యూట్యూబ్లో కూడా చూడొచ్చు మీరు. ఈ 4 రోజులలో నాటు పట్టాల్సిందే ఇది. సో అప్పటి వరకు ఆ గడ్డి అనేది ఆల్మోస్ట్ చనిపోయే స్థితిలో వస్తుంది. దాన్ని పీకేసినా కూడా ఏం మనకి ఎఫెక్ట్ ఏం కాదు, అట్లనే చనిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.